గం గం గణాధిపతి నమః. ఓం విశ్వకర్మ వీరబ్రహ్మణే నమః. మిత్రులందరికీ గంధకాన్ని ఎలా కట్టాలి అన్నది ఇంతకుముందు గత వీడియోలలో ఎన్నెన్నో చేసి చెప్పా, మీకు అనుభవపూర్వకంగా చెప్పా. మరి మీరు చేసిరో చేయలేదో ఎన్ని ఆ దేవుడికి తెలవాలి, మీకు తెలవాలి. నేను చేసిన అనుభవాలు ఎవరికే పెడతా చెప్తా, ఎందుకంటే చేసి ఉన్నా కాబట్టి ఒక్కొక్కటి వీడియోలు తీసి కూడా పెట్టున్నా ఇంతకుముందు గతంలో. అట్లనే ఇప్పుడు మీరు చేసిన అనుభవాలు పొంది నేను చెప్తున్నా, దాన్ని మీరు కరెక్ట్గా సెట్ చేసుకొని మీరు ముందుకు పోవచ్చు. ఓకేనా? గంధకం 100 గ్రాములు తీసుకోండి. తీసుకొని ఈ గంధకాన్ని ఏం చేయాలంటే 100 గ్రాములు బాగా కరిగించి బిళ్ళలాగా చేసుకోండి. గంధకాన్ని బిళ్ళలాగా చేయండి. బిళ్ళలాగా చేసి ఈ బిళ్ళను మనం ఏం చేయాలి, పక్కన పెట్టుకోవాలి. బాగా ముద్ద చేసి పక్కన పెట్టుకోండి. ఈ బిళ్ళను మనం ఏం చేయాలి, అప్పుడు ఈ బిళ్ళ గంధక బిళ్ళకు సిరిగురి అనే చెట్టు ఒకటి ఉంటుంది అన్నమాట. సిరిగురి అనే చెట్టు, దాని ఆకంతా తీసుకొచ్చేసి ఒక 100 గ్రాముల ఆకు తెచ్చుకోండి. ఆ ఆకును బాగా దంచండి. దంచి ఆ గంధకం బిళ్ళకు కవచం ఇవ్వండి. కవచం ఇచ్చి ఒక టెంకాయ చిప్పలు తీసుకోండి. ఏది టెంకాయ, మనం కొబ్బరికాయలు కొడతాం కదా, కొబ్బరికాయ అంటే కొబ్బరి అంతా తీసేయాలి. కొబ్బరి అంతా తీసేసిన తర్వాత ఖాళీ చిప్పలు అన్నమాట. ఆ ఖాళీ చిప్పలలో ఈ బిల్ల, ఈ ముద్ద, ఏది సిరిగురి ఆకు ప్లస్ ఈ బిల్ల రెండు కలిపి మనం కవచం ఇచ్చి పెట్టాం కదా, బిల్ల బిల్ల టెంకాయ చిప్పలలో పెట్టేసి మళ్ళీ పైన ఒక చిప్ప వేసేసి దాన్ని సీల్ చేసేసి వాలుకలో పెట్టి ఒక 2.5 గంట సేపు వండాలి. వండేటప్పుడు ఏం చేస్తుందంటే నల్లగా పొగ పోద్ది. నల్లగా పొగ పోయిన తర్వాత పోయిన తర్వాత మీకు గంధకం ఏమైందంటే లోగా కట్టి ఉంటుంది గంధకం. ఆ కట్టిన గంధకాన్ని తీసుకొని మీరు ముందుకు పోవచ్చు. ఓకేనా? విశ్వకర్మ అవగాహన వీడియోస్.